Karimnagar R T C depot పరిధిలో ఓ పందెం కోడి వేలానికి వచ్చింది. పందెం కోడి ఏంటి, వేలం ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ఓ ప్రయాణికుడు వరంగల్ నుంచి వేములవాడకు వచ్చే బస్సులో ఓ పందెం కోడిని మర్చిపోయాడు. ఆ బస్సు కరీంనగర్ బస్సు డిపోకు చేరుకోవడంతో డిపోలోనే దాన్ని మూడు రోజులుగా కట్టి ఉంచారు. అంతేకాదు, కోడిని మర్చిపోయిన వ్యక్తి మూడు రోజులుగా చూసినా రాకపోవడంతో దాన్ని వేలం వేసేందుకు బహిరంగ వేలం ప్రకటన ఇచ్చారు ఆర్టీసీ అధికారులు. ఈ నెల పన్నెండున కరీంనగర్ బస్ డిపో రెండు ప్రాంగణంలో మధ్యాహ్నం మూడు గంటలకు కోడిని వేలం వేస్తామని ఆర్టీసీ అధికారులు ఓ వింత ప్రకటనను విడుదల చేశారు.
యాక్చువల్గా కండక్టర్ గారు అలో చేయకూడదు. మరి నిషేధింపబడిన వస్తువులు కానీ, జంతువులను కానీ, ఇటువంటి కోళ్ళను కానీ, మరి మామూలుగా మాత్రం మన టీఎస్ఆర్టీసీ రెగ్యులేషన్స్ రూల్స్ ప్రకారం మాత్రం ఆ, ప్రయాణించడానికి అనుమతించకూడదు.
ఇప్పుడు ఆ కోడి ఎక్కడ?
కోడి టూ డిపోలు
ఇప్పుడు ఆ కోడిని ఏం చేస్తారు?
ఏం చేస్తారంటే, అది మామూలుగా ఏంటంటే ప్రొసీజర్ ప్రకారం ఒక త్రీ డేస్ చూస్తాము. ఆ, తర్వాత యాక్షన్ చేసి ఆ, దానికి స- సంబంధించిన ఆ, ఎవరైతే పర్చేజ్ చేస్తారో, ఎవరైతే యాక్షన్లో పాల్గొని అది చేసుకుంటే దానికి సంబంధించిన అమౌంట్ గవర్నమెంట్ ట్రెజరీలో కట్టడం జరుగుతుంది.
అంత కిలో లెక్కన చేస్తారా?
ఇక అది <laughs> ఇటువంటి స- సందర్భం ఇంతవరకు రాలేదు. సరే, ఆ యాక్షన్ చేసి అది మినిమం ఎంత ఉంటుంది అది చూసి బేసిక్ ఒక రేటు ఫిక్స్ చేసి అన్న నోటీస్ ఆల్రెడీ పేపర్లో వచ్చింది అనుకుంటా, చాలామందికి తెలిసి ఉంటుంది. ఆ, అది ఒక నోటీస్ చేసి కన్సర్న్ సెక్యూరిటీ సమక్షంలో, అకౌంట్స్ సమక్షంలో, సూపర్వైజర్ సమక్షంలో వేలం వేయడం జరుగుతుంది. వేలంలో పాల్గొని మన ఎంప్లాయీస్ కాకుండా వేరే వారు ఆ, దాన్ని ప- ఎవరైనా ప- కొనుక్కోవచ్చును. యాక్షన్లో హయ్యెస్ట్ వేలం వాడిన వారు కొనుక్కొని తీసుకొని వెళ్ళ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.